కరీంనగర్ జిల్లా జమ్మికుంట జ్యుడిషియల్ విచారణ జరిపించాలని సామాజిక కార్యకర్త షేక్ సాబిర్ అలి డిమాండ్. సమావేశంలో పాల్గొన్న సామాజిక కార్యకర్త షేక్ సాబిర్ అలి మరియు దళిత నాయకులు అంబాల రాజు, బాధితులు కాటిపల్లి లక్ష్మి, ఠాగూర్ సుశీల కుటుంబీకులు. ఇందులో భాగంగా దళిత సంఘ నాయకులు అంబాల రాజు మాట్లాడుతూ, నాకు అన్యాయంతో పాటు హుజూరాబాద్ ఏసీపీ పరిధిలో పనిచేస్తున్నటువంటి ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి సామాన్య పౌరులతో పాటు అధికారులు కూడా కుల వివక్షకు గురైతున్నారని ఆధారపూర్వకంగా మీడియా ముందు మాట్లాడటం జరిగింది. సీఐ తన అక్రమాలకు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కాకుండా సిట్ విచారణ జరిపించాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని మరియు ఉన్నత అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నారు.
నన్ను అందరికీ నమస్కారం అన్న. జమ్మికుంట సిఐ గారు రవి సార్ గారు మమ్మల్ని తొమ్మిది తొమ్మిది నెలల నుండి బాగా ఇబ్బంది పెడతాడు. భూమి మీదకి రమ్మని ఎంఆర్ఓ ఎంఆర్ఓ భూమి మీదకి రమ్మని కొలత కొలతలు ఎత్తాం రమ్మని అంటే మా అన్న నేను పోయింది. పోతే మా అన్న నన్ను రాజును కాటిపల్లి రాజును కాటిపల్లి రాజును నన్ను తీసుకుపోయి అన్న మా అన్నను తీసుకుపోయి నన్ను అరెస్ట్ జీబులు వేసుకొని పోయింది సార్. వేసుకొని పోతే దండం పెడతాం, కాలు మొక్కుతాం సార్, సిఐ సార్ని దండం పెడతా, కాలు మొక్కుతా, అట్లా తీసుకుపోకుని సార్ అని కాలు మొక్కితే మా అన్నం తంతే అక్కడ పడ్డాడు. నా గుండె స్పీడ్ అయిపోయింది. నా తల అంచుకొని తాళి కట్టిన నా భర్త నా మీద ఒక దెబ్బ వేయలేదు. ఈ పోలీసులతో నేను దెబ్బల పడ్డా, బాగా బాధపడ్డా నేను. దామా ఇక్కడికి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయింది. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే బెడ్ మీద వండబెట్టింది. బెడ్ మీద వండబెట్టి బీపీ చెక్ చేయలే, ఏం చెక్ చేయలే, నువ్వు పండుకో పండుకో నలుగురు పోలీసులను ఎంబడి ఉంచింది. ఎంబడి ఉంచినంత టాయిలెట్ వస్తే టాయిలెట్ వస్తే నేను చీరలు పోసుకున్నా. నన్ను టాయిలెట్ వచ్చిన పరిస్థితులంతా తీసుకుపోలేదు. మా అన్నతోని ఫోన్ మాట్లాడతా, మా అన్నతోని ఫోన్ మాట్లాడతానంటే నేను ఫోన్ ద్వారా మాట్లాడలేదు. అక్కడికి వెళ్ళి నా గుండె స్పీడ్ అవుతుంది, నా పానం మా అమ్మతో మాట్లాడతా, నా పిల్లలు చిన్నోళ్ళు, నేను పేజెంట్, దండం పెడతా సార్, దండం పెడతా, కాలు మొక్కుతారు అన్నదంతా మమ్మల్ని తీసుకుపోయి అక్కడికి వెళ్ళి రామ్ హాస్పిటల్ తీసుకుపోయింది. రామ అదే జీప్లో రామ్ హాస్పిటల్ తీసుకుపోయి నాకు ఆ బీపీ చెక్ చేయించి అట్లా బెడ్ మీద వండబెట్టింది. బెడ్ మీద వండబెట్టిన ఇంకా అస్సలకి ఊపిరి ఆడతలేదు, మంచిలు అంటే మంచిలు ఇస్తలేరు, ఏమి ఇస్తలేరు. ఇక నాకు టాయిలెట్ వస్తుంది సార్, టాయిలెట్ వస్తుంది సార్, మీరు దండం పెడతా సార్, నన్ను బయట తీసుకుపోలే అన్నది నా పోలీసు వాళ్ళు ఉండి నా దగ్గర ఉండి నన్ను బయటికి తీసుకుపోలేదు. మా అన్నతో ఫోన్ మాట్లాడతా సార్, నాకు పానం అంతా భయం భయంకరం ఉంది సార్, నా పిల్లలు చిన్నోళ్ళు సార్, మా అమ్మ చిన్న మా అమ్మ పేషెంట్ సార్, దండం పెడతా సార్, కాలు మొక్కుతారు అన్నదంతా అస్సలకి నా చీరల టాయిలెట్ పోసుకున్నా, రెండు సార్లు పోసుకున్నా, దండం పెడతా సార్, మా అన్నకు ఒక ఫోన్ ఫోన్ ద్వారా అయింది అన్నదంతా నన్ను ఇబ్బంది పెట్టిండు. ఈ సిఐ గారికి బాగా మమ్మల్ని మస్తు ఘోరంగా ఇబ్బంది పెట్టిండు. రెండు లక్షల రూపాయలు అడిగ అడిగిండు, మేము ఇయ్యలేదు. మేము గరీబోళ్ళం సార్, మీ దండం పెడతాం సార్, మా పరిస్థితి మంచిగా లేదని రెండు గాళ్ళ మీద పడితే మా అన్నంతా ఇక్కడ పెట్టిండు. మా నాన్న అరెస్ట్ చేసి హుజూరాబాద్ జైల్లో పెట్టినాక ఎనిమిదిన్నర లోపు నన్ను తీసుకొచ్చి బ్రిడ్జి కాడికి వెళ్ళి నడుచుకుంటే తీసుకొచ్చిండు. తీసుకొచ్చి ఏంది సార్ యాభై రూపాయలు ఏమో నన్ను గింత ఘోరం చేస్తాను ఏంది సార్ అని మళ్ళీ చీరలో టాయిలెట్ చేసుకున్నా. చీరలో ఎటు పడితే అటే మెడలు ఉంటే ఇవన్నీ ఇట్లా ఇట్లా మెడలు పట్టి దొబ్బుకుంటా నన్ను బాగా ఇబ్బంది పెట్టుకుంటా తీసుకొచ్చింది సారు. మరి ఘోరం ఈ సిఐ సారు మీద మమ్మల్ని ఎట్లా బాధ పెట్టిల్లో వాళ్ళు వాళ్ళని అట్లా బాధ పెట్టాలి సారు. దీనికి రేవంత్ పున్నం ప్రభాకర్ సారు, రేవంత్ రెడ్డి సారు, మీకు పాదాన వందనాలు సారు. మాది మా సమస్యను పరిష్కరించాలి సారు.
మా సమస్యను పరిష్కరించండి.
ఈ పేదోళ్ళ బాధ ఇట్లా రావద్దు సారు. మేము నా భర్త మీద చూస్తే నేను ఒక దెబ్బ పడలేదు, పోలీసు వాళ్ళతో నేను దెబ్బలు పడ్డా సారు. నన్ను కాలుతో తన్నిళ్ళు సారు, నన్ను నెత్తేసిళ్ళు సారు.
Shame, shame,
నేను చెప్పరాని బాధలు ఉన్నా సార్. ఇప్పటికి చూతా నాకు అన్నం తినబుద్ధి ఇప్పుడు పో ఇక్కడ మాట్లాడదామంటే పానం గజగజ అనుకుంటాను సార్. కానీ మా అన్నను మాత్రం మస్తు ఇబ్బంది పెట్టింది సార్. పైసల కొరకు రెండు లక్షల రూపాయలు ఇవ్వపోయినంత మస్తు ఇబ్బంది పెట్టింది. ఇబ్బంది పెడితే మా దగ్గర లేవు పేదోళ్ళం మేము అని రెండు కాళ్ళు మొక్కినంత మా వాడిని వదిలిపెట్టలేదు. కోట్లు ఉన్నది, కోట్లు ఉన్నాయి సార్. మీ ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నా తెచ్చుకున్నామన్నంత మమ్మల్ని వదిలిపెట్టలే. అది హెడ్ కానిస్టేబుల్ సదయ్య సదయ్య చూతా కాలుతో చెల్ కాలుతో ఆ ప్రూఫ్లు ఉన్నాయి ఆడ.
సదే
ఇగో కాలుతో అన్నుకుంటా నెట్టుకుంటా మమ్మల్ని జీబులు వేసుకొని పోయింది. ఇగో హెడ్ కానిస్టేబుల్ సదయ్య చూతా మస్తు ఇబ్బంది పెట్టింది మమ్మల్ని.
సదే మీద కూడా విచారణ చేయాలని.
చల్ రావాలే నువ్వేంది అవలే ముఖం దానని ఇష్టం ఉన్నట్టు లంజమున్నా తిట్టి తిట్టి
ఒక మహి
బా షేమ్.
తీసుకుపోయిండు.
ఒక మహిళని
ఆ తిట్టి తీసుకుపోయిండు. ఒక మహిళను చూసి మస్తు ఇబ్బంది పెట్టిండు. తద్దు సార్ మా అమ్మ తీసుకొని వస్తామంటే ఇట్లా మోకాలు కాలుతో నిండు, ఎడమ కాలుతో నిండు. నా భర్తను చూస్తే నేను ఇంత దెబ్బలు అవ్వలేదు, ఇంత అది కాలేదు. మా భూమి మీదకి మమ్మల్ని రమ్మంటేనే మేము పోయినాం. కొలతలు వేసుకున్నా రాలే అని ఎంఆర్ఆర్ రమ్మంటేనే మేము పోయినాం. మమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టి ఇంత బాధ పెట్టిండు. కానీ ఈ మా గోస సిఐ ఖచ్చితంగా కలుగుతుంది. మేము ఎట్లా బాధపడ్డామో మా పిల్లలు ఎట్లా బాధపడ్డారో ఆయన అంతకన్నా డబ్బులు అవుతాడు.
సి.
ఠాగూర్ సుశీల అని చెప్పి ఆయన ఒక మంచి, తన కుమారుడు ఒక మంచి ఆర్టిస్టు, ఆయనకు సంబంధించినటువంటి భూమిని సద్దన రవీందర్ అని చెప్పి ఒక పోలీసు ఉద్యోగి కబ్జా చేస్తే దానికి సంబంధించి పలు సందర్భాల లోపల వాళ్ళు హండ్రెడ్ డైల్ చేస్తే రిటర్న్ కాల్ పిఎస్కి వస్తుంది. పిఎస్కి వస్తే కనీసం భూ కబ్జాదారులు అక్కడ కనీలు పాతేంత వరకు వీరు వరంగంటి రవి గారు circle inspector of police in Jammikunta గారు వారు అక్కడికి తన సిబ్బందిని పంపించారు. ఇంత దౌర్భాగ్యం అంటే నేనేమంటున్నానంటే ఈ రోజు కా కాటికి కాళ్ళు చాపినటువంటి ఒక ముసలావిడ నుంచి మొదలుకొంటే తల్లి చనిపోయిన తర్వాత జీవనాధారమైనటువంటి భూమిని కబ్జా చేయడం లోపల కొడుకు పోరాడుతా ఉంటే ఒక బిడ్డలు తన భర్త చేతుల లోపల కూడా అంత చిత్రహింసలకు గురి కాకోలేదు, కానీ పోలీస్ వారి చేతిలో అంత గురయ్యనారు అనడానికి ఆధారాలున్న ఇలాంటి అధికారిని ఎందుకు ఈ ఉన్నతాధికారులు వెనకేసుకొస్తా ఉన్నారు? దయచేసి చీమలో పుట్టలో పాము దూరినట్లుగా ఈ పోలీసు వ్యవస్థ లోపల ఈ పుట్ట లోపల దూరినటువంటి ఈ పామును ఖచ్చితంగా బంధించినటువంటి అవసరం సమాజానికి చాలా ఉంది. లేదా ఇలాంటి అనకూడదు, కానీ ఇలాంటి పోలీసు అధికారులను గనక ఉన్నతాధికారులు క్షమించినట్లయితే కింది స్థాయి అధికారులు తప్పుడు నివేదికలు ఏర్పాటు చేసి ఉన్నతాధికారులకు తప్పుడు నివేదికలు గనక ఇచ్చినట్లయితే నిజమైన బాధితులకు న్యాయం జరగకపోగా పోలీసు వ్యవస్థ పైన నమ్మకం పోతుంది. కాబట్టి ఇట్టి విషయం మీద వెను వెంటనే సిట్ని ఏర్పాటు చేయాలి, జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలి అని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ప్రజా పాలన సెక్రటేరియట్ లోపల జరుగుతా ఉంది కదా, దాని లోపల కూడా ఈ రోజు తక్కువ సంఖ్యలో బాధితులు ఉన్నారు. మొత్తం బాధితులతో కలిసి ప్రజా పాలన సెక్రటేరియట్ లోపలికి పోయి ముఖ్యమంత్రి కార్యాలయం లోపల ఈ అవినీతి అధికారి పైన, ఈయనకు కాపాడ ప్రయత్నం చేస్తున్నటువంటి ఉన్నతాధికారి పైన కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పి గౌరవప్రదమైన మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏంటంటే ఒక మహిళను